చేయాలా నేను రాదా ఎవరు చెప్పారు రాదని చేసలేనా నువ్వే కూర్చున్నావు ఎందుకో మీ వాళ్ళు రిటర్న్ నాకు పని రాదని Marquês, meu irmão. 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 Marquês, não irmão. Marquês, meu irmão. Marquês, meu irmão. Marquês, meu irmão. Marquês,

ైతే పూరి చేస్తున్నాము టిఫిన్లోకి పూరి ఇంకా కర్రీ వచ్చేసి ఆలు పెట్టాను గ్రేవీ అయితే బాగుంటుందని ఇంకా చేసాను నేను చేయలేదు ఆయనే చేసి నేను చేసినా అనుకున్నాను నేను మా ఆయన చేసాడు లంచ్ టైంలో నాది అనమాట నేను కర్రీ కూర అన్నం అన్ని నేను చేస్తా మార్నింగ్ ఏమో ఇవాళ తొందరగా లే ఆయననే అనే వేసుకుంటూ పిల్లలు ఉపాసం ఉంటారంటే రోజు చేసి పెడతలేనో ఏమో నాకు తెలియదు కదా ਕਿ ਚੇਟੋ ਜੀ ਬਿਨਾ ਬਦੋ ਉਹਨੂੰ ਕਿਹਦੇ ਨਾਲ ਕਰੇ ਤਨੜਾ ਨਾ ਬਾਹਲਾ ਉਹ ਚੈਸੇ ਹੀ ਕੱਟੇ ਨੂੰ ਚੁਸੁੰਦਾ ਨਹੀਂ ਬਾਹਲਾ ਹੁੰਦਾ ਬਾਹਲਾ ਇਤਰਾ ਉਹਨੂੰ ਤੇ ਇਹ ਮੋਟਾ ਮੁੰਡਾ ਜੇ ਪਾਦਾਂ ਪੈਰੂ ਸ਼੍ਰਮਨ ਦੇ ਉੱਤੇ ਵਾਲੇ ਮਨ ਬੈਂਟੇ ਕਾਪੜਾ ਲੈ 네 브이더스 마카내 잭야 파리자와 파이터만들이 뒤고나서니 반지. 응.